సో ధ్యానయోగి ధ్యాన అభ్యాసములో బాగా స్థిరమైనప్పుడు, సుస్థిరమైనప్పుడు ఎలాగుంటుంది పొందే సుఖం అది తెలియాలిగా మనకి. ఆత్యంతికం సుఖం. ఆత్యంతికం అంటే అత్యంతం, దానికి అంతు లేదు, అనంతం ఇంకా చెప్పాలంటే. సో ధ్యానములో ఆత్మలో నిమగ్నమైనప్పుడు, ఆత్మలో లీనమైనప్పుడు, ఆ చిత్తం చిత్త నిరోధించబడినప్పుడు ఎట్లా ఉంటుంది? అన అనంతమైన సుఖం, అత్యంత సుఖం పొందుతాడు. ఇది ఎక్కడా దొరకదు. తర్వాత ఆ సుఖం మరి ఎలా పొందుతాడు ఆయన? ఇందాక ఆత్మని ఆత్మన అన్న అర్థం కాదు, అందుకని బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం అన్నాడు. చెప్పాలిగా. మనం మామూలుగా సుఖం అనుభవించడం అంటే ఏదో ఒక ఇంద్రియంతో అలవాటు అయిపోయింది మనిషికి, లేకపోతే మానసికంగా అలవాటు అయిపోయింది, అవునా? అది కాదు, మనసు కాదు, ఇంద్రియాలు కాదు. అతీంద్రియం అంటే ఇంద్రియాల సుఖము కా విషయ సుఖము కాదు. బుద్ధిగ్రాహ్యం అన్నాడు. బుద్ధిగ్రాహ్యం బుద్ధిగ్రాహ్యం అంటే బుద్ధిలో ఆత్మ యొక్క చింతన కాదు మళ్ళీ అది. బుద్ధిగ్రాహ్యం అని ఇక్కడ చెప్పినా బహిర్ముఖ బుద్ధి కాదు. బహిర్ముఖ బుద్ధి అంటే మళ్ళీ ఏమవుతుంది? మనస్సు ఇంద్రియాలకు వెళ్ళిపోతుంది. ఇదేమిటి? ఇంట్రవర్ట్ ఇంటలెక్ట్, అంతర్ముఖమైన. అంతర్ముఖమైనప్పుడు ఎప్పుడవుతుంది అది? ఈ ఈ ఏమంటారు విక్షేపములు ఆవరణ పోయినప్పుడే అది అవుతుంది. తమస్సు ఉన్నప్పుడు ఆవరణ తెలీదు బుద్ధికి ఏమి. విక్షేపం ఉన్నప్పుడు ఏమవుతుంది? పరుగులెడుతుంది. ఏది? మనసుతో ఇంద్రియాలతో సంపర్కం వచ్చేస్తుంది. విచారణ ద్వారా, బాగా ఆత్మ విచారణ ద్వారా బుద్ధి ఏమవుతుంది? సాత్వికమైన స్థితికి వచ్చినప్పుడు, రజస్సు తమస్సు అనే మాలిన్యాలు లేనప్పుడు సాత్వికమైనటువంటి బుద్ధి ఏమవుతుంది? శుద్ధమైనటువంటి సత్వంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? అది తన ఉనికినే కోల్పోతుంది. ఉనికి లేదు. ఎందుకు? వృత్తులు లేవుగా, నిరోధం అయిపోయింది కదా. వృత్తులు నిరోధం అయినప్పుడు అప్పుడు ఎలా ఉంటుంది?
అందుకని ఆ సాత్వికమైన బుద్ధి బుద్ధి కాదు, తన ఉనికిని లీనం చేసింది, లీనమైపోతుంది. కాకపోతే మనకి అనుభవం ఉన్నది, అదే it's a positive experience మనకి చెప్పటానికి బుద్ధిగ్రాహ్యం అన్నాడు. సో ఆత్మలో నిమగ్నమైన బుద్ధి బుద్ధే లేదు అక్కడ. అంటే బుద్ధి లేని తనం కాదు, బుద్ధితో బుద్ధి తన యొక్క ఉనికినే కోల్పోతుంది. అవునా? అప్పుడే ఎలాగుంటుంది? ఆత్యంతిక సుఖాన్ని పొందుతాడు, తెలుసుకుంటాడు ఎత్తి. తర్వాత ఎత్ర స్థితః తత్వతః న చలతి, ఈస్ ఎన్రూటెడ్, దాంట్లోనే స్థిరమై ఉంటాడు. ఎక్కడ స్థిరమైన తరువాత మళ్ళీ చలించడో అది. లేకపోతే అక్కడ ఆ చే ఆ లక్ష్యం చేరుకోనంత వరకు మళ్ళీ చలనం ఉంటుంది. ఏది? ఈ ఆత్యంతిక సుఖం పొందనంత వరకు ఏమవుతుంది? మళ్ళీ చలిస్తుంది. దీంట్లో స్థిరమై నిలిచిన తర్వాత న చలతి తత్వతః. తత్వతః అంటే తత్వం నుంచి చలించడిగా, ఎప్పుడూ అదే దాంట్లో ఉంటాడు. లేకపోతే ఏమైపోతుంది? మాటి మాటికి అది అది చవి చూడనంత కాలము, రుచి చూడనంత కాలము మళ్ళీ వీటిలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఏది? అల్ప విషయం. దీన్నే మనకి ఉపనిషత్తుల్లో వాటిల్లో బ్రహ్మానందం అన్నాడు. బ్రహ్మానందం పరమసుఖదం. సో బ్రహ్మానందం అంటే ఇదే ఆత్యంతిక సుఖం, అనంత సుఖం. అది అంతర్ముఖమైనటువంటి బుద్ధి పరమాత్మ వైపు తిరిగినప్పుడు, నిమగ్నమైనప్పుడు దాని ఉనికిని కోల్పోతుంది. ఇలా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, స్థిరమైనప్పుడు ఇంకా చలించటం అంటూ లేదు. అప్పటిదాకా చలనం ఉంది సాధనలో చెప్పాడు. అయినా కూడా మనకు అర్థం కాదు. మళ్ళీ ఇంకో స్ట్రోక్ మళ్ళీ చెప్తున్నాడు. ఎలా దీన్ని నేను భావన చెయ్యాలి, ఎస్టిమేట్ వేసుకోవాలి సుఖం. ఎందుకంటే మనిషికి సుఖానికి కొన్ని వస్తువులు అలవాటైపోయి సుఖానుభవానికి దాంతో మెజర్ చేసుకుంటాడు. ఓ ఇలాంటి సుఖమా అలాంటి సుఖమా అనుకుంటాడు. కాదు నాయనా, నువ్వు దేంతో కంపేర్ చేయలేవు, నో కంపారిజన్. ఆత్మసుఖం పొందేవాడు ఏ సుఖంతో పోల్చలేడు. ఎం లబ్ధ్వా అపరం లాభం న మన్యతే అధికం తతః. ఈ ఆత్యంతిక సుఖాన్ని ధ్యానములో పొందిన వాడు ఏమవుతున్నాడు? తతః అంటే ఏ లాభాన్ని పొందితే ఇంతకంటే అధికమైన లాభం ఇంకోటి లేదో అని భావిస్తాడు. ఇది పొందినవాడు ఇంతకంటే ప్రయోజనమైంది, లాభకరమైంది మరొకటి లేదు. ఇక్కడ ఇందాక సుఖం గురించి చెప్పాడు, ఇక్కడ లాభం అనే పదాలు వాడుతున్నాడు భగవంతుడు. ఎందుకంటే మనకు కావాల్సింది ఏమిటి?
మనం ఏదైనా ఓ పని చేసామంటే లాభమే కోరుకుంటాం, సహజం అది. ఇది ఏ లాభం? ఏ లాభాన్ని పొందిన తరువాత ఇంతకంటే మించిన లాభం మరొకటి లేదా అని తెలుసుకుంటాడు. ఓహో, ధ్యానం చేస్తే అంత లాభం వస్తుందా? ఏ లాభాలు? ఊరికి ఆరోగ్యం బాగుపడటం అది కాదు కదా. మరేమిటి? ధ్యానం వల్ల అనంత సుఖం, దానికంటే మించిన ప్రయోజనం లేదు, ఇంకా పొందాల్సింది లేదు, అంత పరిపూర్ణుడై ఉంటాడు. ఈ లాభం అనే పదం కావాలని వాడాడు భగవంతుడు. ఈ బుద్ధి ఎప్పుడు లాభాన్ని కోరుకుంటుంది, ఇంకేం లాభం కావాలి? పరిపూర్ణమైనటువంటి ఆత్యంతిక సుఖం వచ్చిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది ఇంకొక లాభం అనేది లేదు, ఇదే అత్యధికం, దీనికంటే మించింది లేదు. అంతేనంటారా? సరే, ఇది పొందిన తర్వాత కూడా మళ్ళీ ఈ ప్రపంచంలోనే ఉండాలి కదా, ఉండొద్దా? బ్రతకాలి. బ్రతికి ప్రపంచంలో ఉన్నప్పుడు మళ్ళీ ప్రా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, దుఃఖాలు వాటికవే ఉంటాయి, అవే లోటు ఉండదు. ప్రపంచంలో ఉన్నంతసేపు ఉంటూనే ఉంటాయి, దాన్ని ఎవడు నివారించలేడు. ఈయనైనా మామూలు వాడికైనా ఒకటే. ధ్యానంలో సిద్ధి పొందినంత మాత్రాన కష్టాలు రాకుండా పోతాయా? వస్తాయి. అయితే యస్మిన్ స్థితః గురుణాపి దుఃఖేన న విచాల్యతే. అది దేనిలో చిత్తము లేకపోతే బుద్ధి స్థిరమై నిలిచినప్పుడు, ఏది ఆత్మలో నిలిచినప్పుడు ఏమవుతుంది? గురుణా అపి దుఃఖేన అంటే ఎంత పెద్ద దుఃఖం వచ్చి పడినా న విచాల్యతే అంటే చలించడు. అది గుర్తు, అది గుర్తు. నేను మంచి ధ్యానం చేస్తున్నాను, నా దృష్టి ధ్యానములో నిలిచింది పరమాత్మలో అంటే ఏమిటి గుర్తు? పరమాత్మలో నిలిస్తే ఆనందమేగా, దాని నుంచి చలించటం అంటూ లేదుగా చెప్పాడుగా. సో చలించకుండా నిరంతరం ఆ అనుభూతిలో ఉన్నప్పుడు దుఃఖం వస్తే ఏమైందట? వచ్చింది, చూసింది, ఓ ఈయన మన మనకు అవైలబుల్గా లేడులే ఈయన అనుకొని వెళ్ళిపోతుంది. చెప్పాను కదా, కృష్ణుడు కాలు కిందకు పెట్టాడు, ఆయన వెళ్ళిపోతుంటే వసుదేవుడు. అప్పుడు యమున ఏం చేసింది? అలా వెళ్ళిపోయింది, వెనక్కి దక్కింది. అలాగే దుఃఖాలు అనేవి వస్తాయి, వచ్చి ఏం చేస్తాయి? ఓహో ఈయన ఆనందంలో ఉన్నాడు, నా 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 ఎఫెక్ట్ ఉండదు అనుకుంటుంది దుఃఖం, నేను ఆయన చెదరగొట్టలేను అని చూసేసి వెళ్ళిపోతుందట.
ఎవరు? దుఃఖాలు. న విచాల్యతే అంటే ఆ దుఃఖాలకి ఈయన చెలించడు. ఇది మానవుడు పొందాల్సింది, అవునా కాదా? లేకపోతే ప్రతిసారి ఏమవుతుంది, ఏదో ఒకటి వచ్చి తాకుతూనే ఉంటుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది కదా. అందుకే దుఃఖేషు అనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ, అందుకే స్థితప్రజ్ఞ లక్షణాలు చెప్పాడు. అల్పమైన సుఖాలు గదిలిస్తాయి, దుఃఖాలు గదిలిస్తాయి. మనకు కావాల్సింది ఇదే కదా. దుఃఖాలు లేకుండా నివారించలేము, వస్తూ ఉంటాయి. వాటికి చలించకుండా ఉండటమే కదా మనకు కావాల్సింది. వాటికి చలించకుండా ఉండాలంటే ఏం చేయాలి? అక్కడ నిలుపు. అక్కడ ఇంద్రియ మనోబుద్ధులకు అతీతమైన పరమాత్మ ఒక్కటే, ఇంకెక్కడ సేఫ్టీ లేదండి మనకి, ఎక్కడా లేదు. ఎక్కడ పెట్టినా చలనమే, ఎక్కడ పెట్టినా ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది. కాబట్టి యస్మిన్ స్థిత, ఎక్కడ నిలిచిన తర్వాత ఎంత పెద్ద దుఃఖం వచ్చినా చలించదు. కావాల్సింది ఇదే, ప్రతి మానవుడు ఇదే పొందాల్సింది. ఓహో, ఎక్కడ ఇంతకీ అంటే పరమాత్మ అన్నాడు. ఇంత చెప్పినా మనిషి బుద్ధికి ఎక్కదు. ఎంత కష్టపడుతున్నాడు భగవంతుడు బుద్ధిలోకి డ్రిల్లింగ్, ఈ డ్రిల్లింగ్ చేయటానికి మరొక శ్లోకం మనకి మన భాషలో, in the language of common man, అంటే సాధారణ మానవుడి దృష్టిలో నుంచి ఆ స్వరూపం ఏమిటో చెప్తున్నాడు. తం దుః తం వి దుఃఖ సంయోగ వియోగం యోగ సంగీతం విద్యాతు. ఆ సుఖ స్వరూపం, ఆ ధ్యానంలో పొందే స్థితి ఏదైతే ఉందో దాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? యోగం అంటే ఇదే. ఏది? ఈ ఆత్మలో నిలవటమే యోగం. యోగ సంగీతం, యోగం అనే పేరు కలిగింది ఇది. ఏంటండి? దుఃఖ సంయోగ వియోగం. మరొక మాటలో చెప్పాడు, ఇందాక చెప్పిన స్థితినే మరొక మాటలో చెప్పాడు. సో ఏమిటి యోగం? ఏమి యోగం? దుఃఖ సంయోగ వియోగం. ఇందాక చెప్పిన ఆత్యంతిక సుఖం చెప్పాడే, నిరోధావస్థ, ఆత్మలో ఆత్మని చూసి తృప్తి పడటం అని చెప్పాడు కదా, ఆ స్థితినే ఇప్పుడు ఏమంటున్నారు? దుఃఖ సంయోగ వియోగం. పదాలు మార్చి మానవుడికి అనుకూలమైన భాషలో చెప్తాడు. ఇది ఎందుకంటే ఇదేదో ఎక్కడో ఏంటో మనకు అందదులే అనుకుంటాడు వెంటనే, అవునా? మనకు కాదులే అనుకుంటాడు. అది ఏంటో చాలా కష్టం కదా ఆ పని, అది చిత్తవృత్తులు నిరోధించడం, అమ్మో మనకి ఎక్కడ సాధ్యం అవుతుందిలే ఈ పరుగులెత్తే మనసుతో అని బాధపడతాడు, భయపడతాడు. కాదు నాయనా, ఈ ప్రయత్నం ఎలాంటిది అంటే దుఃఖ సంయోగము నుంచి వియోగం పొందటమే ఈ సాధన.
ఏమిటది? ఇది ఒక కొత్త డెఫినేషన్. దుఃఖ సంయోగం నుండి వియోగం పొందటం అంటే ఏమిటి అర్థం? దుఃఖంతో సంయోగం చేస్తున్నాం. ఎప్పుడు దుఃఖమే కదా వస్తుంది. దుఃఖంతో సంయోగం చేస్తే ఏమొస్తుంది? దుఃఖమే, అవునా? దాని నుంచి వేరవటం, అది అసలు కరెక్టే. ఇప్పుడు మామూలుగా ప్ర ఎక్కడైనా ఎవరిని ఏడుస్తున్నారు, లేకపోతే అక్కడ ఆందోళన జ అలజడిగా ఉంది ఉందనుకోండి, అక్కడికి పోతే మనకు కూడా ఎట్లా ఉంటుంది? అవునా కదా? సుఖం ఉండదు. వాళ్ళు ఎవరు నవ్వుతున్నారు, జోకులు వేసుకుంటున్నారు, కొంచెం బాగా జాలీ జాలీగా ఉన్నారు, మనం కొంచెం మనం కూడా వెళ్ళి తల దూరుస్తాం, ఎందుకు? అదేదో బాగుంది అనుకో, అవునా కాదా? అంటే ఏంటి? సుఖకరమైన వారు సుఖంగా ఉంటారు. మన అందరు కోరుకునేది అదే, ప్రతి మనిషి. భగవంతుడు అంటున్నాడు, కామన్ మ్యాన్ సైకాలజీ ఆయనకు తెలుసు. ఆయన ఇదేదో అన్నీ పోగొట్టుకొని ఏదో ఎక్కడో పొందేది కాదు. ఇప్పుడు నువ్వు చేసేటువంటి ప్రయత్నం ఏది? ఈ ఇంద్రియ మనోబుద్ధులతో నిత్య నిరంతరం చేసే సుఖం కోసం ఏ ప్రయత్నం చేస్తున్నావో ఆ ప్రయత్నాలన్నీ దుఃఖ సంయోగములే. నువ్వు సుఖం కోసం ప్రయత్నం చేస్తున్నావు, కానీ అదేమిటి? దుఃఖ సంయోగాలు. అందుకే ఐదో అధ్యాయంలో చెప్పాడు, దుఃఖయోనయ ఏవ. చెప్పలే? ఏహి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ. దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పాడు. ఈ ఇంద్రియములు విషయాలు స్పృశించినప్పుడు వచ్చేటువంటి భోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏమిటి? సుఖము కాదు, దుఃఖాలే. ఇది బాగా విచారణ చేయాలి ముందు వివేక దృష్టితో. వివేక దృష్టితో విచారణ చేసినప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా వాటి ఎడలు ఏమవుతుంది? రాగం తగ్గిపోతుంది, పరుగులు తగ్గిపోతుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఇప్పటికిప్పుడు కుడుము తినగానే కుట్టెళ్తుందా అని ఒక సామెత. అంటే ఏంటి? విషయాల్లో బాగానే ఉంది, అప్పటికప్పుడు ముట్టుకుంటే చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ తర్వాత పరిణామాల్లో ఏమవుతుంది? అదే దుఃఖం అవుతుంది. నువ్వు అప్పటికప్పుడు చేస్తే అట్లాగూ, నువ్వు తర్వాత ఏమిటో కూడా ఆలోచించాలి కదా. కాబట్టి తాత్కాలికమైన ఇంద్రియ సుఖాలే జీవితంలో సుఖం అనుకుంటున్నాడు, అది ఎండమావుల్లో నీరులాగా దొరకట్లేదు. అవునా? వేటాడటం సరిపోతుంది, ప్రయాస మిగులుతుంది. అందుకని నువ్వు చేసేదంతా దుఃఖ సంయోగమే. ఓ మరి ఇప్పుడు ఏం చేయాలి నేను? ఆ దుఃఖ సంయోగం నుంచి వేరుగా వేరవ్వు, అప్పుడు నీకు దుఃఖాలు పోతాయి కదా. ఈ ఏంటో బాగానే ఉంది, ఆహా దుఃఖ సంయోగం వేరవ్వాలంటే ఎక్కడ పట్టుకోవాలి? ఇది వదిలిపెట్టరా అని చెప్పాడు. ఇప్పుడు ఇది పట్టుకుంటే నీకు దుఃఖం వస్తుంది, ఇది వదిలిపెట్టు. వెంటనే ప్రశ్న ఏం పట్టుకోవాలి సార్ అని అడుగుతాడు.
ఇది వదలాలంటే ఏదో ఒకటి పట్టుకోవాలి కదా, అవునా కాదా? ఏం పట్టుకోవాలి? నీ పరమాత్మే. ఎక్కడున్నారు సార్? ఆత్మని. ఎలా పట్టుకోవాలి సార్? ఆత్మనా. ఇంకొక ఇన్స్ట్రుమెంట్ లేదు, ఇన్ని పరికరాలు లేవు, అవునా? సో దీని నుంచి వేరవ్వటం అంటే అర్థం ఏంటి? ఆత్మతో అనుస నిలవటమే, అనుసంధానం చేయటమే. ఇది చేస్తూ ఉన్నప్పుడు దీని నుంచి వేరవుతాం. దీని నుంచి వేరవ్వాలంటే ఇది పట్టుకోవాలి. సో ఇప్పుడు ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికి? దుఃఖాల నుంచి సుఖం వైపు వెళ్తున్నాం. ఇదే ధ్యానం. దుఃఖం నుంచి ఎడిపోతున్నాం, సుఖం వైపు ప్రయాణం చేస్తున్నాం. అది గుర్తుంచుకోవాలి, అంతే తప్ప అమ్మో ఇవన్నీ వదిలేస్తే ఎట్లా, ఈ కాస్త పోతుందేమో, అది సుఖముగా దుఃఖ సంయోగమే, మనం చేసేదంతా దుఃఖ సంయోగం కదా అని అర్థం చేసుకున్నప్పుడు ఓహో సుఖం ఇది అనేది తెలుసు. అద అది బాగా రూఢిగా తెలియాలి. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం ప్రార్థన చేస్తాం, ఏమని చేస్తాం? అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ అని అడుగుతాం పరమాత్మ. గమయ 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 అంటే నడిపించు నడిపించు. ఎక్కడి నుంచి స్వామి ఎక్కడికి అంటే అసతోమా, అసత్తు నుంచి సత్తుకి. ఇంకొంచెం వేదాంత పరిభాషలో చెప్పాలంటే కదా. కాబట్టి ఇప్పుడు దుఃఖ సంయోగ వియోగం అనే పదము చాలా ముఖ్యమైనది. కావాలని భగవంతుడు ఇక్కడ దాంతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆత్మ సుఖాన్ని గురించి. అంటే డిటాచ్మెంట్, అటాచ్మెంట్. దేంతో డిటాచ్మెంట్ పొందాలి నేను? దుఃఖముతో డిటాచ్మెంట్, అప్పుడు సుఖాన్ని పొందుతాం. అత్యంతిక సుఖం పొందాలంటే, అనంత సుఖం పొందాలంటే ఏం చేయాలి? ఏదైతే అల్ప సుఖం దుఃఖాన్ని కలిగిస్తుందో పర్యవసానంలో దాన్ని వదులు. దుఃఖాన్ని కలిగించే దాన్ని వదలమనే చెప్తున్నాడు. అప్పుడు సుఖం వస్తుంది. లేదు నేను దుఃఖాన్నే పట్టుకుంటా అంటే పట్టుకో, ఎవరు వద్దన్నారు? నాకు ఇదే బాగుందంటే సరే ఉండు, ఏడ్చుకుంటూ కూర్చో, అవునా కదా? ఆయన ఏమో ఒక మంచి దారి చెప్తాడు, ఒక లక్ష్యాన్ని చెప్పాడు, అక్కడే నీకు సుఖం ఉందిరా అంటున్నాడు. నాకు ఇవే బాగున్నాయి చిన్న చిన్న సుఖాలు, ఆ పెద్దది వద్దులే అంటే సరే ఇలాగే గడిపేయచ్చు, ఎవరు వద్దన్నారు? నీకు అనంత సుఖం కావాలని ఉన్నప్పుడు ఇది ప్రయత్నం, ఈ వదులు, అప్పుడు అది దొరుకుతుంది. చూసారా? సో ఏం వదులుతున్నా? ఎందుకంటే మనిషికి ఈ బుద్ధికి వదులు అంటే బాధ అండి, పట్టుకో అంటే ఇష్టం అండి.
జనరల్ సైకాలజీ ఏదైనా, అవునా కదా? వదిలిపెట్టండి ఎంత బాధో చెప్పలేం. వామ్మో ఎవరినో ఇవన్నీ వదలాలి, ఇదంతా వదలాలి, బాధ. నువ్వు దుఃఖాన్ని వదిలిపెట్టరా నాయనా, దుఃఖాన్ని కలిగించే వాటితో సంబంధం వదిలిపెట్టు, అప్పటికంత సుఖం దొరుకుతుంది నీకు. ఇది రైట్ అడ్రస్, అవునా? ఇది సరైన చిరునామా, ఇది సుఖం ఇక్కడ ఉంది, దీనివల్ల ఆత్యంతిక సుఖం వస్తుంది. నువ్వు పోయి పోయి వేలు పెడుతున్నావు, ఎంతో దుఃఖాన్ని కలిగించే వాటితో సంపర్కం పెట్టుకో, దుఃఖ సంయోగం చేస్తున్నావు. సో అందరూ యోగులే. ఎవరు? ప్రతి వాళ్ళు యోగే. ఎందుకు? దుఃఖ సంయోగం. అందరూ దుఃఖ సంయోగం చేస్తున్నారు, అందరూ యోగులే, అవునా? సో అసలైన యోగి చాలా తక్కువ ఉంటారు. ఇదంతా దుఃఖకరం అని తెలిసి వివేక దృష్టితో వీటి మీద దృష్టిని నిలపకుండా మనస్సును సంయమించి కదా, వినియతం సంయమించి అసలు సుఖమేదో తెలుసుకొని నిర్ధారణ చేసుకుని అటు మళ్ళిస్తాడు. ఎవరు తెలివి కలవాడు? శాస్త్ర దృష్టిని పట్టుకున్నవాడు. కనీసం ఒక నిర్ధారణ జరగాలి గల బుద్ధికి. అది వస్తుందో రాదో ఏమో, ఇది కూడా వదులుకుంటే ఎట్లా, ఆ సుఖమేమో మాకు తెలియదండి. తెలియదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఇక్కడ. ఆ స్వరూపం ఏదో మనకు తెలియదు కాబట్టి సుఖ స్వరూపం ఇన్ని శ్లోకాలు చెప్పాడు ఆయన. ఇది ఆత్యంతిక సుఖం, నువ్వు దేనిపైన ఆధారపడక్కర్లేదు, నీలో నీవే హాయిగా తృప్తిగా ఉండొచ్చు. దీంట్లో నిలిచిన తర్వాత మళ్ళీ చలనం అంటూ ఉండదు. ఎన్ని పాజిటివ్గా చెప్పాడు చూడండి. ఎంత పెద్ద దుఃఖం వచ్చినా నువ్వు చెదరవు, అవునా? One two three four చెప్పాడు. సో ఫైనల్గా నిర్వచనం చేస్తున్నాడు. కాబట్టి దుఃఖములు కలిగించే విషయాలతో సంపర్కము చెందుతున్నాము, వాటి నుంచి వేరవ్వటమే యోగం చెందడు, వేరవ్వటమే యోగం అని ఏం చేయాలి? నిశ్చయేన యోక్తవ్య అని చెప్పాడు. ఈ విషయాన్ని ఖరారు చేసుకో అంటే ఏంటి? నిశ్చయపూర్వకంగా అర్థం చేసుకోవాలి. ఈ నిశ్చయం రాకపోతే మళ్ళీ చిత్తం ఏమవుతుంది? అటు దాంట్లో కొంచెం అది పొందుదానిలే అనిపిస్తుంది, మళ్ళీ పోతుంది. నిశ్చయముగా ఇంకోటి చెప్పాడు, అనిర్విణ్ణేన చేతసా యోక్తవ్య. రెండు కండిషన్స్, అనిర్విణ్ణేన చేతస్సు, నిశ్చయత్వం. బుద్ధిలో నిశ్చయం కలగాలి, ఈ విషయం ఎడల ధార నిర్ధారణ జరగాలి. అనిర్విణ్ణ చేతస్సు, నిర్విణ్ణం అనిర్విణ్ణం రెండు ఉన్నాయి. అనిర్విణ్ణం అంటే ఏంటి? అది ఒక రకంగా నిర్విణ్ణం అంటే నిరుత్సాహం. నిరుత్సాహపడకుండా నిరుత్సాహపడకూడదు. అంటే నిస్ నిరాశ నిస్పృహ లోనవటం అదేంటో మాకు దొరుకుతుందో దొరకదో, మాకేం చేతనవుతుందిలేండి, అసలు అది మేము పొందగలమా లేదా, ఇన్నాళ్ళు ప్రయత్నం చేసాం ప్రయత్నం చేసాం బట్ ఏ డైరెక్షన్లో ప్రయత్నం చేసాం, అసలు లక్ష్యం ఏమిటో తెలిసి చేసామా, దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నామా కదా. కాబట్టి ఆరో అధ్యాయం సంపూర్ణంగా అన్ని విషయాలు కూలంకషంగా చెప్తుంది కదా. అందుకని ఏం చెప్పాడు, నిశ్చయేన యోక్తవ్య అనిర్విణ్ణేన చేతసా యోక్తవ్య. చిత్తము నిర్విణ్ణం కాకూడదు. నిర్విణ్ణం అంటే ఏంటి? చెదరకూడదు, నిరుత్సాహపడకూడదు. అది అంటే దాని గురించి చింత పెట్టుకోకూడదు, బెంగ పెట్టుకోకూడదు. ఏమిటో ఎన్నాళ్ళైనా మాకేం కనిపించట్లేదండి అనే అంటాడు తప్ప, నేను సుఖం వైపు ప్రయాణం చేస్తున్నాను, నేను దాన్ని పొందగలను, పొందుతాను, ఇదే నా ప్రయాణం, మళ్ళీ అల్పమైన వాటి వైపు వెనక్కి తిరగకుండా ఉండాలి. అందుకు నిశ్చయం రావాలి. రెండు, నిరుత్సాహం ఉండకూడదు. తర్వాత గౌరవభావం ఉండాలి. పతంజలి మహర్షి చెప్తారు ఏమని, సత్కారాసేవిత సతు దీర్ఘకాలం నైరంతర్యం సత్కారాసేవిత. ఈ నైరంతర్యం దీర్ఘకాలం అనే దానికంటే సత్కారాసేవితం ముఖ్యం. ఈ సాధన ఎలా చేయాలి? గౌరవభావంతో, ఇష్టంగా, న్యూనతాభావన ఉండకూడదు, న్యూనతాభావన ఉండకూడదు. కాబట్టి ఏం చే అంటే ఈ దీని యందు నేను పొందవలసి పొందేది అనంత సుఖమే, ఆ మార్గంలో నేను ఉన్నాను, అదే లక్ష్యం కదా. అక్కడ ఆ లక్ష్యం వైపు మళ్ళితే ఇవన్నీ పోతాయి, ఎంత దుఃఖాలైనా తొలగిపోతాయి. దుఃఖ నివారణకి ఇదే ఫైనల్ సొల్యూషన్. ఎంత పెద్ద దుఃఖం వచ్చినా ఏం కాదు, ఇంకంతకంటే ఏం కావాలి చెప్పండి. దుఃఖాలు వస్తే రాని, ఏమి హాయిగా నేనున్నా, హాయిగా ఎలా ఉన్నాను, అవి నన్ను తగలవు. ఎందుకు తాకవు? I'm not available here. అవునా? ఎక్కడున్నావు? ఆత్మని, ఆత్మన పశ్యన్ తుష్యతి. సో స్వరూప నిష్ట కలిగిన వాడు, ఆత్మనిష్ట కలిగినటువంటి వాడు ఈ స్థితిలో ఉంటాడు. సో ఇప్పుడు ఇది విన్న తర్వాత ఎలా అనిపిస్తుంది? ఓ ఇదే నిశ్చయం, ఇదే పొందవలే, ఇవన్నీ కాదు కదా అనే ఒక ధారణ. నిశ్చయం, నిశ్చయం, బుద్ధి నిశ్చయాత్మిక అన్నాడు. ఆ బుద్ధిలో నిశ్చయం కలిగితేనే అది పరమాత్మ వైపు మళ్ళుతుందండి, లేకపోతే మాటి మాటికి పరిగెడుతుంది. అందుకు సింపుల్గా చెప్పాలంటే సత్తు నుంచి డిటాచ్మెంట్, వియోగం, అసత్తు నుంచి వియోగం, సత్తు వైపు పట్టుకుంటాడు.
తర్వాత మృతం, మృత్యోర్మా అమృతం గమయ అంటే మృత్యువు నుంచి డిటాచ్మెంటు, అమృతం వైపు అటాచ్మెంట్, ఇదే ధ్యాన సాధన. తర్వాత చీకటి నుంచి డిటాచ్మెంటు, వెలుగు వైపు అటాచ్మెంట్. అసతోమా సద్గం, ఇదే ఇక్కడ చెప్పేది. ఇది నిశ్చయంగా తెలియాలి. ఓ నేను వెలుగు వైపు వెళ్తున్నాను, ఇదంతా చీకటిమయం. నేను అమృతం వైపు వెళ్తున్నాను, ఇదంతా మృతం, నశించిపోయేదే. నేను సత్తు, ఎప్పుడూ మారని స్థిరమైన సత్తు వైపు వెళ్తున్నా, అదే లక్ష్యం. ఇదంతా అసత్తే, క్షణక్షణం మారిపోయేదే. అవునా? అప్పుడేమవుతుంది? దానికి ఒక ప్రేరణ వస్తుంది. ఎవరికి? ఆ బుద్ధికి. కాబట్టి శాస్త్ర దృష్టి అలవాటు అయినప్పుడు, ఆ దృష్టిలు బుద్ధికి బాగా అబ్బినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ చలనం ఉండదు. కాబట్టి చక్కగా వెళ్ళిపోవాలి అటువైపు. లేకపోతే ఏమో దాంట్లో ఉందేమో, దీంట్లో ఉందేమో, ఇంకేదన్నా వైపు పెడితే నాకు ఆత్మసుఖం, ఆత్మసుఖం ఆత్మలోనే దొరుకుతుంది కానీ ఇంకెక్కడ దొరకదు కదా అనాత్మలో. హరి ఓం.